వైసిపి నేత కారుమూరి వెంకటరెడ్డి సోషల్ మీడియాలో సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. నకిలీ మద్యంతో సుమారు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్లు చంద్రబాబు వాళ్ళ కొడుకు నారా లోకేష్ బాబు ఇద్దరు మద్యం కుంభకోణం చేశారు అని ఆయన ఆరోపిస్తున్నారు. ఇంతకీ కారుమూరి వెంకటరెడ్డి ఏం మాట్లాడారు? నకిలీ మద్యం ఎలా తయారవుతూ ఉంది? నకిలీ మద్యం కుంభకోణంలో చంద్రబాబు మరియు నారా లోకేష్ ఎలా పాత్రధారులు అవుతారు? ఒక్కసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ మద్యం సంవత్సర కాలంలో నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్లో నకిలీ మద్యం దాంట్లో పోసి ప్రజల ప్రజలకి ఏదైతే ఆ మద్యాన్ని అమ్మి ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడితే చంద్రబాబు నాయుడు గారు చాలా లైట్ గా దాన్ని, ఎందుకంటే దీని వెనకున్నది ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకే కాబట్టి దాన్ని సైడ్ చేయడం కోసం మొలకల చెరువు నకిలీ మద్యం కేసులో నిందితులు ఎంతటి వారైనా వదలొద్దు, అన్ని కోణాల్లో నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాలి, రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదు, ప్రజల ప్రాణాలను చేటు చేసే నేరాలపై ఉక్కుపాదం మోపాలని చంద్రబాబు ఆదేశించారు. ప్రధాన నిందితుడు విదేశాల్లో ఉన్నాడు. ఎవరైతే అద్దేపల్లి జనార్దన్ రావు ఏ వన్గా ఉన్న అతను, విజయవాడ అతని పేరిట ఓ బార్ లైసెన్స్ ఉంది. కల్తీ మద్యం తయారీ కోసం అతను ములకల చెరువుకు వచ్చాడు. ఇది ఈనాడు పెట్టింది. ఆంధ్రజ్యోతి నకిలీ మద్యం ఇద్దరు టిడిపి నేతలపై వేటు. ఒకటి తంబాలపల్లి నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డితో పాటు స్థానిక టిడిపి నేత కట్టా సురేంద్ర నాయుడిని పార్టీని సస్పెండ్ చేస్తూ పల్లా శ్రీనివాసరావు ప్రకటన విడుదల చేశారు. పెద్దిరెడ్డి కుటుంబానికి ఇతను సన్నిహితుడు. ఎవరు? దాసరపల్లి జయచంద్రారెడ్డి. మరి పెద్దిరెడ్డి గారి కుటుంబానికి సన్నిహితుడు అయితే ఎందుకు ఇచ్చారు మరి టికెట్ తెలుగుదేశం పార్టీ నుంచి? తెలుగుదేశం పార్టీ నుంచి తంబాలపల్లి టికెట్ ఎందుకు ఇచ్చారు అంటే అసలు వార్తని ఏది సైడ్ చేయడం కోసం ఈ ఇవన్నీ రాసేటటువంటి వార్తలు అనమాట. నకిలీ మద్యం తీగ తెనాలిలో కదిలిన డొంక, వైసిపి హయాం నుంచి ఎచ్చేదిగా రాకెట్. అక్కడ తీగలాగితే గుంటూరు జిల్లా తెనాలిలో వైసిపి నేతల పాత్ర ఉన్న ఈ రాకెట్ కదులుతుంది. ఆ వైసీపీకి సంబంధించినటువంటి ఆ వైసిపి ప్రభుత్వ కాలం నుంచి ఈ రాకెట్ ఎచ్చేదిగా సాగుతుందని అప్పటి ప్రభుత్వ పెద్దల అండలతోనే సాగించిన దందాను కూటమి ప్రభుత్వం వచ్చాక టిడిపి నాయకులంతా కొనసాగిస్తున్నారంటున్నారు. అప్పటి ఓ వైసిపి నేతకు శ్రీనివాసరావు బంధువని, అతడి అండతోనే గత ప్రభుత్వంలో ఐదేళ్లు గుంటూరు జిల్లా తెనాలి, గుంటూరు, బాపట్ల జిల్లా రేపల్లె, చెరుకుపల్లి, నిజాంపట్నంలో నకిలీ మద్యం సీసాలు ప్రభుత్వ మద్యం దుకాణాలకు సరఫరా చేసి డబ్బు వెనకేసుకున్నట్టు తెలిసింది. అంటే ఈ రెండు దినపత్రికలను దేంతో కొట్టినా కూడా వీళ్ళకి సిగ్గురాదు. మనిషికి ఒక మాట గుడ్డుకో దెబ్బ అని సామెత ఉంటుంది. ఈ రెండు దినపత్రికలు కడుపుకి అన్నం తిని ఏ రోజు వీళ్ళు వార్తలు రాయరు. అసలు ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అంటే jaganmohan reddy గారు ప్రభుత్వ మద్యం దుకాణాలు ఈ సప్లై చేశారట. అంటే అసలు వార్త సైడ్ చేయడానికి jaganmohan reddy గారి హయాంలో ఏదైతే ప్రతి ఏ ప్రతి లిక్కర్ బాటిల్కి సంబంధించిన దాని మీద ఏదైతే క్యూఆర్ కోడ్ ఉంటుంది, అది స్కాన్ అయితేనే దాన్ని అమ్మటానికి ఉంటుంది. ఎక్కడా కూడా బయట నుంచి నకిలీ మద్యం ఒక్కడ కూడా అమ్మటానికి అసలు అవకాశమే లేదు. కానీ చూడండి, ప్రభుత్వ మద్యం దుకాణాలకు సప్లై చేశారని చెప్పి ఎంత బూతు వార్తలు రాశారంటే ఎందుకంటే ఇప్పుడు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయల కుంభకోణాన్ని సైడ్ చేయడం కోసం, అసలు ఈ దేశ చరిత్రలోనే అతిపెద్ద కుంభకోణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి నకిలీ మద్యం కుంభకోణం డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలోనే ఇంత పెద్ద కుంభకోణం ఎక్కడ జరగదు. ఎందుకంటే నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ అమ్మారు. ప్రతి మూడు బాటిల్కి ఒక నకిలీ మద్యం బాటిల్. నలభై ఎనిమిది కోట్ల మద్యం బాటిల్ క్వార్టర్ బాటిల్ రూపంలో పైకేమో స్టిక్కరు, ఏదైతే వీళ్ళు అమ్ముతున్నటువంటి ఆ స్టిక్కర్ పైన బాటిల్ దర్జాగా కనపడింది, లోపల మద్యం మాత్రం నకిలీది. ఒక్క తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వల్ల అది అయ్యిద్దా? ఆ జయచంద్రారెడ్డి వల్ల ఒక్కడి వల్ల అయ్యిద్దా? మంత్రులు ముఖ్యమంత్రి హస్తం లేకుండా, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల హస్తం లేకుండా ఒక ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయల మద్యం కుంభకోణానికి అసలు అవకాశం ఉంటుందా? దాన్ని సైడ్ చేయడం కోసం చూడండి, తెనాలిలో డొంక దొరికింది, ఆ లేదంటే వాళ్ళు అప్పుడు వైసిపి, వీళ్ళు ఇప్పుడు ఇది, అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి పలానా వాళ్ళకి బంధువులు, ఇదే వార్త.
చూశారుగా, వైసిపి నేత కారుమూరి వెంకటరెడ్డి ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల నకిలీ మద్యాన్ని ఒక సంవత్సర కాలంలో నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్స్లో నకిలీ మద్యాన్ని నింపి దాదాపు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్లు సంపాదించారని, దీని వెనకాల చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు ఇద్దరూ కూడా ఉన్నారని, ఇది ఒక్కరి వల్ల జరిగే పని కాదని, అన్నమయ్య జిల్లాలోని మొలకల చెరువులో ఇంత పెద్ద కుంభకోణం జరిగితే దీనిని డైవర్షన్ పాలిటిక్స్ చేసేందుకు, దీనిని సైడ్ ట్రాక్ పట్టించేందుకు మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో జయచంద్రారెడ్డికి సంబంధం ఉందని చెప్తున్నారు. జయచంద్రారెడ్డికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో సంబంధం ఉన్నట్లయితే ఎందుకు మీరు టికెట్ ఇచ్చారు, ఎందుకు మీరు టిడిపి పార్టీలో టికెట్ ఇచ్చారు అని కారుమూరి వెంకటరెడ్డి ప్రశ్నిస్తున్నారు. నకిలీ మద్యాన్ని ఈ విచ్చలవిడిగా ఐదు వేల రెండు వందల ఎనభై కోట్లు ఒక సంవత్సర కాలంలో చంద్రబాబు, నారా లోకేష్ బాబు నిజంగా ఆర్జించారా? నిజంగా ఈ నకిలీ మద్యంపై గత రెండు రోజులుగా వస్తున్న వార్తలు ఎంతవరకు నిజం? దీనిపై ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ వేయాలి. కేంద్ర ప్రభుత్వం ఇందులో జోక్యం చేసుకోవాలి. బీజేపీ నాయకులు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మద్యం పాలసీ పైన, నకిలీ మద్యం కుంభకోణం పైన ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి అని నేను ఈ Video ద్వారా డిమాండ్ చేస్తున్నాను.